వైభవోపేతంగా మహారుద్ర యాగం వేదఘోషతో మార్మోగిన ఆలయ ప్రాంగణం. రుద్రుడి ఆశీస్సులకై శాస్త్రోక్తంగా అగ్నిస్థాపన క్రతువు. వేద మంత్రాల నడుమ పవిత్ర అగ్ని జననం. యాగశాల ప్రాంగణం వేదఘోషతో మార్మోగింది. కార్తీక మాస మహారుద్ర యాగ కార్తీక మాస మహారుద్ర యాగ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి దంపతులు సోమవారం పరకాల పట్టణ కేంద్రంలోని శ్రీ కుంకుమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం నందు నిర్వహించిన కార్తీక మాస మహారుద్ర యాగ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. ఉదయం విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి యాగశాల ప్రవేశం, ఋత్విక్ వరణం, గోపూజ కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండడంతో పాటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు విశిష్ట సేవలను అందించారు. వీరితో పాటు అగ్నిమాపక సిబ్బంది, వైద్య సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ అధికారులు, విద్యుత్ తదితర శాఖల అధికారులు సమన్వయంతో సేవలందించి యాగకురతో దిగ్విజయంగా ముగియడంలో భాగస్వాములు అయ్యారు.
జ్వాల జాగ్రత్త అమ్మా, నెయ్యి పుస్తకం చేస్తే జాగ్రత్త, నెయ్యి చూసుకోవాలి, అగ్ని జ్వాల చూసుకోవాలి. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తో అస్తు అస్యామేవ ప్రతిష్టతే సప్తతే అగ్ని. వేయండి వేయండి.
భర్గో దేవస్య ధీమహి ఓం పణిదేవత్యాయ నమః.
ఇంకో అగ్ని.
మంచి వీడియోలు కవర్ చేయాలి.
ఓం యో రుద్రో అగ్నయో అస్య ఓషధీషు యో రుద్రో విశ్వ భువనాభివేశ తస్మై రుద్రాయ నమో అస్తు.
హర హర మహాదేవ శంకర, హర హర మహాదేవ.
జయ జయ శంకర. శుభితముగ్రవీరం దంపతులకి మాత్రమే ఇవ్వండి కంకణాలు. కూర్చున్న దంపతులకి మాత్రమే ఇవ్వాలి సేవాదల్. ఆ కంకణం ఉండ ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. వేణుమాధవ అక్కడ ఉంటే చూడు.
నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమః స్వాహా. నమః వ్యాధినేభ్యః.
రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమోస్తు.